చిత్తూరు జిల్లా గంగవరం మండలం కూర్నిపల్లి పవర్ ప్లాంట్ కాలుష్యం నుండి కాపాడాలని మబ్బువాళ్లపేట గ్రామస్తులు ఎమ్మెల్యే కాల్వ అమర్నాథ్ రెడ్డిని కలిసి విన్నవించారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ పవర్ ప్లాంట్ నుంచి వెలువడే కాలుష్యంతో అనేక అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. స్పందించిన ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి పవర్ ప్లాంట్ నిర్వాహకులకు ఫోన్ ద్వారా మాట్లాడి కాలుష్య నివారణకు చర్యలు చేపట్టాలని ఆదేశించారు.
ఆ, కాదమ్మా, ఇప్పుడు ఒక ఒక్క నిమిషం పైన దానికి ఏదో ఆ, జల్లెడ గిల్లెడు వేసి ముందు కంట్రోల్ చేస్తా ఉన్నారంటే అది లేదని వీళ్ళ కంప్లైంట్. ఇమీడియట్గా స్టెప్స్ తీసుకో. అసలు మనం టౌన్ పక్కన మనకి ఈ టైప్ ఆఫ్ ఇండస్ట్రీనే పెద్ద ప్రాబ్లం, ఎందుకంటే పొల్యూషన్ ప్రాబ్లం కదా. ఇంతకుముందు అంటే సరిపోయింది, కానీ ఇప్పుడు ఊరు పెరిగిపోయింది, చుట్టుపక్కలంతా వచ్చేసినారు. ఇప్పుడు దానివల్ల ప్రాబ్లం వస్తుంది మీకు ఎప్పటికైనా అది హెడేక్ ఉండేదే. నేను మొన్న మీకు సంబంధించిన డాక్టర్ ఎవరో కూడా వచ్చినాడు నా దగ్గరికి, బెంగళూరు బెంగళూరులో ఉంటాడు. ఎవరు అతను అసలు? మీ చైర్మన్ ఎవరు? ఎవరు అసలు? ఎక్కడ అతను? అతను వాళ్ళు అమ్మేసినారు కదా, వాళ్ళు అమ్మేసినారు కదా. ఆ, ఇప్పుడు ఎవరు షేర్ దీనికి? అవునా? ఎక్కడ వాళ్ళు అతను? ఎక్కడ అతను అతను తమిళనాడు, చెన్నై బేసా? ఎవరెవరు దీంట్లో డైరెక్టర్స్ అంతా? అతను ఎండి ఎవరు? ఓకే, ఎండి ఇతను, చైర్మన్ వచ్చి బయట ఉంటాడు. ఓకే ఓకే ఓకే, సర్లే. నువ్వు అది ఇమీడియట్గా దాన్ని రేపటి నుంచి రాకుండా చెక్ చూడు. ఇమీడియట్గా అది ఆపు. ఓకే ఓకే, ఆపమన్నా వాళ్ళ ఎండితోనే మాట్లాడతానులే, వీడికి ఏం తెలియదు కదా, వీడు ముందు ఆపుతాడు చెప్పుకుంటాడు. ఎండితోనే మాట్లాడమన్నా. ఇంకేదైనా సమస్య వస్తే మళ్ళీ చెప్ మళ్ళీ ఒకసారి మాట్లాడి చెప్పేస్తాను, లేదంటే ఇంక మూత వేయాల్సి వస్తుంది అంతే. నువ్వు జాగ్రత్తగా లేకపోతే మూపించాల్సి వస్తుంది అంతే కదా. ఇది ఇబ్బందికరమైన పరిస్థితి.
పొగ పైన పాలెం కింద ఎక్కువ బూడిద బాగా పడతా ఉండేది.
అదే వాళ్ళు ఆ పొల్యూషన్ రాకుండా ఏం స్టెప్స్ తీసుకోవాలో తీసుకోవాలి.
చాలా ఎక్కువ.
గొంతు నొప్పి వచ్చేస్తుంది సార్ అందరికీ.
చెప్తున్నాను అయిపోయింది, అదే చెప్తాను.
చెప్తున్నారు.
కళ్ళల్లో పడితే ఆ ప- టమాటాలు కోస్తా ఉంటాం సార్ మేము, పనికి పోతాము.
ఉండరా పిల్లలు ఆరు గంటలకు
పక్కనే ఈ పక్క రమేష్ అన్న దగ్గర కన్నుల్లో పడితే అది మంట, కన్ను తెరిచే కాదు.
ఐదు గంటలకు రాకుండా.
కానీ నిద్ర లేసామండి, మూడు మెల్లగా ఉంది.
కాదులేమ్మా, ఇబ్బందిలే, నేను అది రానియకుండా చెప్తాను, చేస్తాను. పోండి, నేను ఇమీడియట్గా చెప్పి కంట్రోల్ చేస్తాను. లేకుండా ఉంటే ఇంకేమన్నా పోయి పెట్టుకుంటారు.
సరే.
సరే సార్.